రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి janasena party అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు తిరుచానూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆవరణంలో సోమవారం రాత్రి వెంకట్రాయల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
భారీగా సంబరాలు అయితే చేయడం జరిగింది. అటు జన సైనికులు కావచ్చు, ఇటు వీర మహిళలు కావచ్చు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి టీడీపీ, bjp నాయకులు అందరూ కూడా ఈ జన్మదిన వేడుకల్లో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా ఈ ఎలక్షన్ గెలుపు తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న మా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరం కూడా ఆయనకు తోడుగా నిలుస్తామని మాట ఇచ్చుకుంటూ ఆయన జన్మదినాన్ని ఎంతో గర్వంగా జరుపుకుంటాం. ఎందుకంటే ఇటువంటి నాయకుడు మళ్ళా రాష్ట్రంలో ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని, ఒక వజ్రం లాంటి పవన్ కళ్యాణ్ గారిని, ఒక నిజాయితీ గల పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా ఆయనకు అండగా నిలబాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం అదో దిశగా ఉన్నప్పుడు రాష్ట్రానికి అండగా నిలబడి ఒక మంచి ప్రభుత్వం నిలబెట్టి ఎన్డీఏ కూటమిలో భారీ విజయానికి కీలకంగా వ్యవహరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు గెలుపు తర్వాత మొట్టమొదటి జన్మదిన వేడుకలు మేమందరం కూడా ఎంతో ఉల్లాసంగా జరుపుకోవడం జరిగింది.